Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. ఉద్యోగుల సామాజిక భద్రత కోసం ఏకీకృత పింఛన్ పథకానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 30వ తేదీన వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. ఫార్మా సంస్థ ప్రమాద ఘటనలో బాధిత కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకారం అందిస్తాయని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు. తెలంగాణలో ఒక మంకీపాక్స్ కేసు కూడా నమోదు కాలేదని ఆ రాష్ట్ర ప్రజారోగ్య సంక్షేమ శాఖ సంచాలకులు డాక్టర్ రవీందర్ నాయక్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈరోజు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. ఇక వార్తల వివరాలు. దేశంలో నక్సలిజంతో పోరాటం తుది దశకు చేరుకుందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. నిన్న ఆయన ఛత్తీస్గఢ్లోని రాయపూర్లో నిర్వహించిన అంతర్రాష్ట్ర సమన్వయ సమావేశంలో కేంద్ర మంత్రి పాల్గొని మాట్లాడారు. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రలకు చెందిన ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ మౌలిక సదుపాయాల కల్పన, ఎదురవుతున్న సవాళ్లపై చర్చించామని తెలిపారు. గత 10 సంవత్సరాలుగా దేశంలో 6,000 మందికి పైగా భద్రతా సిబ్బంది, పౌరులు మరణించారన్నారు. అయితే దేశంలో నక్సలిజం వల్ల భద్రతా దళాలు, పౌరుల మరణాలు 70% తగ్గాయని పేర్కొన్నారు. సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సరైన వ్యూహంతో ముందుకు వెళతామని, 2026 నాటికి నక్సలిజం నుండి దేశానికి విముక్తి కల్పిస్తామని హోంమంత్రి ఉద్ఘాటించారు. ఉద్యోగుల సామాజిక భద్రత కోసం కేంద్రం ఏకీకృత పింఛన్ పథకానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ తెలిపారు. నిన్న ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆమోదించిన మంత్రివర్గ నిర్ణయాలను పాత్రికేయులకు వెల్లడించారు. ఈ నూతన ఏకీకృత పింఛన్ పథకం ద్వారా 23 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులకు భరోసా కల్పించేలా ఏకీకృత పింఛన్ పథకం రూపొందించామని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
इस स्कीम के 5 पिलर्स हैं। सबसे इंपॉर्टेंट विषय था कर्मचारियों की तरफ से कि हमें अश्योर्ड अमाउंट एक चाहिए। अश्योर्ड पेंशन का जो अमाउंट है that will be the average of basic pay of 12 months before superannuation, उसका 50% हो। और इस फुल पेंशन के लिए जो क्वालिफाइंग सर्विस रहेगी वो रहेगी 25 इयर्स, यानी 25 वर्ष तक अगर किसी ने काम किया है, सेवा की है, तो उसको फुल पेंशन यानी जो ये अश्योर्ड पेंशन का अमाउंट है वो मिलेगा।
అలాగే కేంద్ర మంత్రివర్గం బయో E3 విధానంతో పాటు విజ్ఞాన్ ద్వారా 11, 12వ తరగతి విద్యార్థులకు ఇంటర్న్షిప్ కల్పనకు ఆమోదం తెలిపినట్లు కేంద్ర మంత్రి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని ఫార్మా సంస్థ ప్రమాద ఘటనలో బాధిత కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున సహకారం అందిస్తామని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. అనకాపల్లి జిల్లాలో ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని స్థానిక శాసనసభ్యులు విజయ్ కుమార్తో కలిసి గత రాత్రి ఆయన పరిశీలించారు. అనంతరం అనకాపల్లి స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించి క్షతగాత్రులకు అందుతున్న వైద్య వివరాలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కేంద్ర మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ పరిశ్రమల్లో ప్రమాదాల నివారణకు, కార్మికులకు సౌకర్యాల కల్పనకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తోందని తెలిపారు. అచ్యుతాపురంలో ఈఎస్ఐ ఆసుపత్రి, ట్రామా సెంటర్ల ఏర్పాటుకు కృషి చేస్తామని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
ప్రధానమంత్రి రిలీఫ్ ఫండ్ నుండి కొంత నగదు వారి ఖాతాల్లో జమ కావడం, ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ ప్రాంతం రావడం, మరి పెద్ద ఎత్తున ఏదైతే నష్టపరిహారం చనిపోయినటువంటి కుటుంబాలకు, గాయపడిన వారి కుటుంబాలకు ప్రకటించడం అనేది ఒక పెద్ద రిలీఫ్గా, ఏదైతే దుర్ఘటనలో బాధితులైనటువంటి కుటుంబాలకు ఇమీడియట్గా సహాయం అందించడం అనేది ఆ సమయంలో అత్యవసరం కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కూడా ఆ రకంగా స్పందించడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో ఏ విధమైనటువంటి దుర్ఘటనలు ఏ విధంగా నివారించాలనేటువంటి విషయం మీద మేము తగినటువంటి చర్యలు తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ అచ్యుతాపురం పారిశ్రామిక వాడలో జరిగిన ప్రమాద ఘటనపై ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు జరుపుతోందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ ప్రమాదం జరిగిన కొన్ని గంటల్లోనే ఘటనా స్థలానికి చేరుకుని అప్పటికి ఉన్న ప్రాథమిక సమాచారం మేరకు ముగ్గురు చనిపోయినట్లు తెలిపామని చెప్పారు. ప్రమాద ఘటనపై ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో నగరాలు, పట్టణ ప్రాంతాల్లో నగర వనాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. నిన్న అమరావతిలో అటవీశాఖ అధికారులతో ఉప ముఖ్యమంత్రి నగర వనాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 11 నగరపాలక సంస్థలు, మున్సిపాలిటీల పరిధిలో నూతనంగా నగర వనాల అభివృద్ది కోసం తొలి విడతగా కేంద్రం 15.4 కోట్ల రూపాయలు మంజూరు చేసిందన్నారు. ఈ నిధులతో కర్నూలు, కడప, నెల్లిమర్ల, చిత్తూరులో 2, శ్రీకాళహస్తి, తాడేపల్లిగూడెం, పెనుకొండ, కదిరి, పలాస, విశాఖపట్నంలో నగర వనాలను అభివృద్ది చేస్తామని తెలిపారు. రాష్ట్రంలో పచ్చదనం 50% మేరకు ఉండాలని, ఇందులో భాగంగా నగర వనాల అభివృద్దిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. ఈ నెల 30న రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్న వన మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఉప ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు.
తెలంగాణలో వరంగల్ పట్టణాన్ని మరో పెద్ద నగరంగా తీర్చిదిద్దడానికి బృహత్ ప్రణాళిక సిద్దం చేయాలని రాష్ట రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. నిన్న హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో కాకతీయ పట్టణ అభివృద్ది సంస్థ అధికారులతో వరంగల్ నగర అభివృద్దిపై సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణలో హైదరాబాద్ నగరం తర్వాత వరంగల్ పట్టణాన్ని విస్తృతపరచడానికి పలు అభివృద్ది పనులు చేపట్టడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతోందని తెలిపారు. 2050 నాటి జనాభాను దృష్టిలో ఉంచుకుని పట్టణంలో అభివృద్ది పనులు చేపట్టేలా ప్రతిపాదనలు రూపొందించాలని, ఇందుకు అవసరమైన భూముల సేకరణ చేపట్టాలని అధికారులను మంత్రి ఆదేశించారు. తెలంగాణలో ఒక్క మంకీపాక్స్ కేసు కూడా నమోదు కాలేదని ఆ రాష్ట ప్రజారోగ్య సంక్షేమ శాఖ సంచాలకులు డాక్టర్ రవీందర్ నాయక్ తెలిపారు. నిన్న హైదరాబాద్లో ఆయన పాతికేయులతో మాట్లాడుతూ మంకీపాక్స్ వైరస్ వ్యాప్తి చెందే అవకాశం ఉందన్న ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO హెచ్చరికలతో అప్రమత్తంగా ఉన్నామన్నారు. ఇందుకోసం హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో మంకీపాక్స్ కోసం ప్రత్యేకంగా ఐసోలేషన్ పడకలు ఏర్పాటు చేశామని తెలిపారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు తెలంగాణ ఆర్థిక స్థితిగతులను వివరించి నిధులు కేటాయించాలని కోరామని రాష్ట ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. నిన్న ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిసిన అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ విభజన చట్టంలో పేర్కొన్న మేరకు తెలంగాణకు రావాల్సిన నిధుల గురించి ఆర్థిక మంత్రికి వివరించామని తెలిపారు. 2014-15లో కేంద్ర ప్రాయోజిత పథకాలకు సంబంధించిన రెండు రాష్ట్రాల నిధులను ఆంధ్రప్రదేశ్ ఖాతాలోనే జమ చేశారని, అందులో తెలంగాణ వాటాను ఇప్పించాలని కోరినట్టు పేర్కొన్నారు. వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి సంబంధించి 2019-20 నుంచి 2023-24 సంవత్సరాలకు రావాల్సిన నిధులు కూడా విడుదల చేయాలని విజ్ఞప్తి చేశామని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం చెప్పిన 8 అంశాలపై నిర్మలా సీతారామన్ సానుకూలంగా స్పందించారని, త్వరలోనే కేంద్ర రాష్ట్ర అధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి పరిష్కార మార్గం చూపిస్తామని తెలిపారని భట్టి విక్రమార్క తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 113వ సంచిక ఈరోజు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. ఈ కార్యక్రమం ఆకాశవాణి, దూరదర్శన్ నెట్వర్క్లు, AIR news website ద్వారా newsonair mobile యాప్లో ప్రసారం కానుంది. మన్ కీ బాత్ హిందీ ప్రసంగం ప్రసారమైన వెంటనే అన్ని ఆకాశవాణి ప్రాంతీయ భాషల్లో దీని అనువాదం ప్రసారమవుతుంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉద్యోగుల సామాజిక భద్రత కోసం ఏకీకృత పింఛన్ పథకానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 30వ తేదీన వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. ఫార్మా సంస్థ ప్రమాద ఘటనలో బాధిత కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకారం అందిస్తాయని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ రోజు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.